తల్లి మీద, 80 ఏళ్ళు నా తల్లి, నా తల్లి మీద ఒక కేసు, నా మీద ఒక కేసు, నా పెద్ద కొడుకు మీద ఒక కేసు, నా చిన్న కొడుకు మీద కేసు, ఓల్ అండ్ సోల్గా అందరి మీద ఏమంటే ప్రశ్నిస్తే నువ్వు కేసు తెప్పిస్తావా?
జనం కోసం
జగన్, నువ్వు మైనారిటీ శైతాన్ అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మేము ప్రతి నమాజ్లో నీకు బదులు ఇస్తాము. ఎందుకంటే దుల్హన్ పథకం ద్రోహి నువ్వు, దుల్హన్ పథకం ద్రోహివి నువ్వు, ఇమాం ద్రోహివి. మా పిల్లలు విదేశాలకి పోయి చదవాలంటే టీడీపీ ప్రభుత్వంలో విదేశీ విద్యా పథకం అని కొన్ని వేల మంది పిల్లలు చదివి చేకూరుస్తున్నారు. కానీ జగనన్న, నువ్వు వచ్చిన వెంటనే ఆ పథకాన్ని కూడా రద్దు చేసినావు. అంటే మీ పిల్లలే చదవాలన్నా? మా పిల్లలు చదవకూడదా? ఒక్కసారి మా సమాజం ఆలోచించాలి. మైనార్టీకి ఏం మంచి జరిగింది? ఒక్క పథకం కూడా మన టీడీపీ ప్రభుత్వంలోనే సాధించినారు. కానీ జగన్ ప్రభుత్వంలో ఏది మాకు అన్యాయమే జరిగినాయి, కానీ మాకు బాగా పడలే. అయ్యా, మాకు ఇమాములకి నువ్వు ఇల్లు కడతానన్నావు, కట్టలేదు. కానీ నువ్వు మాత్రం 481 కోటితో నీ భవనం నిర్మించుకున్నావు. నీ బాత్రూమ్ 30 లక్షలతో ఉంది. 30 లక్షలు పెట్టి నువ్వు అరుదైన బాత్రూమ్ కట్టించుకున్నావు. మరి మా ఇమాములకి ఇల్లు లేదా? మా ఇమాములు స్కార్పియోలో తిరిగితే మేము బాగున్నట్లు కాదన్నా. మా ముస్లిం సోదరులు ఎంత దరిద్రంగా బ్రతుకుతున్నామంటే బీడీలు చేసి, ఊదంగడ్లు చేసి, ఒక్క పూట తిని బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారంటే ఈ సమాజంలో, అవి ముస్లిం సమాజమే అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అన్న, అలాంటి సమాజం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆ సమాజంలో ఉన్న ఆకలి కేకలు ఎవరికైనా బాగా తెలుసు అంటే ఆ సమాజంలో పుట్టిన వాళ్ళకే తెలుసు. కాబట్టి జగనన్న ఏం చెప్పినాడు? నేను ఉన్నాను, నేను విన్నాను, మాట తప్పను, మడమ తిప్పను, ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అని మమ్మల్ని వేడుకొని పేద ముస్లిం మైనారిటీ ఓట్లను గంపల గుత్తగా వేసుకొని ఆయన పదవిని అలంకరించుకున్నాడు. అన్న, 2018 డిసెంబర్ 30వ తేదీ నాడు విశాఖపట్నంలో ఒక పెద్ద మహాసభలో టీడీపీ ప్రభుత్వము 50,000 దుల్హన్ పథకం ఇస్తా ఉంది, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మైనార్టీలకు 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పినాడు.
అయ్యా జగనన్న, నీ పేద ముఖము, నీ పేద ప్రభుత్వము, నీ ముష్టి మాట్లాడించినావన్నా. ఇదే టీడీపీ మా ప్రభుత్వంలో 48,684 మంది ప్రేమ జంటలకి దుల్హన్ స్కీమ్ ఇస్తే, నీ ముష్టికి 2000 మందికి ఇస్తావా? 48,000 మందిలో 2000 మంది మైనస్ చేస్తే 46,684 మందికి ప్రేమ జంటలకి ద్రోహం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మైనారిటీల పాలిట సైతాన్ ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అన్నా, ఇంత ఘాటుగా ఎందుకు చెప్తున్నానంటే, ముస్లింలు పెళ్లి చేయాలంటే జేజ్ కావాలి, నగదు కావాలి, నికా ఖానా కావాలి. అలాంటి చేయలేని పరిస్థితుల్లో చాలా మంది పిల్లలు, కుటుంబంలో బీదరికంలో ఉన్న పిల్లలు ఈరోజు పెళ్లిళ్ళు కాక అలాగే ఇంట్లో కూర్చున్నారు. అది నారా చంద్రబాబు నాయుడు గ్రహించి నేను దుల్హన్ పథకం న్యాయంగా ఇస్తానని 48,000 మందికి ఇచ్చిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు. మరి జగనన్న, నువ్వు ఇమాం మౌజన్లకి పట్టాలు ఇస్తాను, పక్కా ఇల్లులు కడతానని చెప్పినావు. అయ్యా, నీ ముఖానికి పక్కా ఇల్లులు కాదు కానీ ఆ ఇమాములకి పట్టాలు కూడా ఇవ్వలేని వ్యక్తి కాబట్టి నువ్వు ఇమాములు ద్రోహి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను.